నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
ప్రభుత్వం మారి దాదాపు రెండు మూడు వారాలు అవుతుంది. అంటే రిజల్ట్ నాలుగో తారీఖు వచ్చినా పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం. సరే, ఏ లెక్కన లెక్కనేసుకున్నా సరే మనకి రెండు మూడు వారాలు అలా కనిపిస్తుంది. సో ఈ రెండు మూడు వారాల్లో గణనీయంగా కనిపించేటువంటి మార్పులు ఏంటి, మీరేం చెప్తారు, మీ విశ్లేషణ ఏంటి, కొత్త ప్రభుత్వం ఎలా ఉంది?
అంటే అంటే కొత్త ప్రభుత్వం ఎలాగుందని చెప్పడానికి ఈ సమయం సరిపోదండి.
అవును,
యాక్చువల్గా అయితే కనీసం వంద రోజుల వరకు ఈ ప్రభుత్వాన్ని దాని పని దాన్ని చేసుకునేవాళ్ళ. అది మంచిగాని చెడుగాని వాళ్ళు ఏం చేసినా కానీ మూసుకూర్చోవాలి.
కానీ విమర్శలు మాత్రం డే వన్ నుంచే మొదలుపెట్టారు కదా.
అంటే ఇప్పుడు డే వన్ వన్ నుంచి ప్రతిపక్షాలు మొదలెట్టినాయి, స్వపక్షంలో విపక్షాలు అన్ని రకాలు మొదలెట్టారు.
అవును అవును.
ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు గారి శాపం ఏంటంటే ప్రతిపక్షం ఎలా విమర్శిస్తారో స్వపక్షం కూడా అలా విమర్శిస్తారు. అలా కనిపిస్తుంది వాతావరణం. ఇది ఒక శాపం. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇది ఈ ఎన్నిక ప్రత్యేకం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు ప్రత్యేకం, దేశంలో ప్రత్యేకం, ఆంధ్రప్రదేశ్ కూడా ప్రత్యేకం, టీడీపీ కూడా ప్రత్యేకం. ఎందుకంటే ఇటువంటి ప్రతిప ఇటువంటి ప్రత్యర్థులు తెలుగుదేశం పార్టీ గతంలో చూడలేదు, ఇక ముందు కూడా చూడదు డెఫినెట్గా. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అంటారు. అలాగే ఈ దేశంలో కూడా ఎక్కడ ఎలాంటి దుర్మార్గాలు జరగలేదు, అరాచకం. ఇటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లాంటి మా ముఖ్యమంత్రి ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నవాడు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడ చూడరు మీరు. అంటే అంత అవగాహన రాహిత్యం, అవివేకి, అల్పబుద్ధి, ఈర్ష్య, అసూయ, ద్వేషం, లెక్కలేనితనం, బేవార్స్తనం, బేకారితనం, బేఖాతరు చేసే గుణం, ఇలాంటి ఇన్ని అవలక్షణాలు ఏకకాలంలో అతనిలో ఉన్నాయి. కాబట్టి రాజకీయాల్లో ఉండవలసినోడు కాదు చంద్రబాబు నాయుడు గారు. బ్యాడ్ లక్ ఏంటంటే ఇటువంటి వాడితో తలపడాల్సి వచ్చింది. ఒక రాజకీయ నాయకుడు ఒక రాజకీయ నాయకుడితో తలపడతాం కరెక్ట్, అది వయసు ఎక్కువ తక్కువ అది వేరే. కానీ ఒక దొంగతోటి, బందిపోటు దొంగతోటి, డే లైట్ రాబర్స్ తోటి, ఎర్రచందనం దొంగలతోటి ఒక అనుభవం ఉన్న, సుదీర్ఘమైన అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు, ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళేవాడు, దూషణ భూషణ తిరస్కారాలకు అతీతంగా ఉండేవాడు, రాగద్వేషాలకు అతీతంగా ఉండేవాడు, పక్షపాతం లేకుండా ఉండే మనిషి, రూల్ ఆఫ్ లా పాటించి కూడా వాళ్ళతో యుద్ధం చేయలేడు. ఈయన ఫేర్ గేమ్ ఆడతాడు, వాళ్ళు ఫౌల్ గేమ్ ఆడతారు. అయినా సరే గెలిచాడు ఈయన. అంటే ఈయన ఫేర్ గేమ్ ఆడతా ఫౌల్ గేమ్ ఆడే వాళ్ళతోటి గెలిచాడు. ఇది అద్భుతమైన విజయం కింద భావించాలి. అసలు ఈ విజయోత్సవ సంబరాలు వంద రోజుల దాకా అందులో తేరుకోకూడదు వీళ్ళు. కానీ మొదటి రోజే మొదలెట్టారు బాబు గారి మీద, అది వేరే కథ. ఇక్కడ కొన్ని పొరపాట్లు జరుగుతాయి డెఫినెట్గా. పొర నేను పొరపాటు అన్నాను, అపార్థాలు ఉంటాయి, దాన్ని తరచి చూసుకోవాలి ఎవడన్నా సరే. నాకు కూడా అనిపించి ఉండొచ్చు, నేను కూడా మాట్లాడి ఉండొచ్చు, కానీ ఒకసారి దాన్ని రివైవ్ చేసుకోవాలి. అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఈ ఐదేళ్లలో? మనకు కనిపించేదంతా అభివృద్ధి లేకుండా చేశాడు, అప్పులు చేశాడు, విధ్వంసం చేశాడు, కులాలను టార్గెట్ చేశాడు, దారుణంగా డబ్బులు దొబ్బేసాడు, ఇది మనకు కనపడుతున్నాయి. కానీ అతను చేసిన అతిపెద్ద ప్రమాదకరమైన పని ఏంటంటే వ్యవస్థలు రేప్ చేసేసాడు, చెరిచేసాడు, దారుణంగా ఎందుకు పనికి రాకుండా చేశాడు అన్ని వ్యవస్థల్ని. తనకు సంబంధం లేని, తనకు అందుబాటులో లేని, తన చెరచలేని వాటిని కూడా చేర్చాడు కొన్ని వ్యవస్థలను, అటానమస్ బాడీలని, అంటే విచక్షణాధికారం కలిగిన వాటిని కూడా అతను పాడు చేశాడు. ఇప్పుడు మీకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన సుజావుగా సాగాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగాల సహకారం ఉండాలి. ఇప్పుడు చంద్రబాబు గారు, నువ్వు, నేను, లోకేష్ గారు కూర్చుని చేస్తే అవ్వదు కదా ఆ సిస్టమ్, యంత్రాంగం. ఇప్పుడు మీరు కారు కొనుక్కుంటారో, కారు మీద డ్రైవింగ్ వచ్చు, కానీ ఇంజిన్ కూడా ఉండాలి కదా దానికి. కాబట్టి అలాంటి ఇంజిన్లో ఇసుక పోసేసాడు అతను. ఇసుక పోస్తే ఇంజిన్ ఇంజిన్ పనిచేయదు. కాబట్టి దాన్ని సెట్ చేసుకోవాలి. సపోజ్ ఒక ఆఫీసర్ని తీసుకుంటారు, ఓ బాధ్యత అప్పచెప్తారు, ఇదిగో అప్పుడు అలా చేసాడు అని చెప్పేసి చూపిస్తారు. డెఫినెట్గా ఉంటాయి మచ్చలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి భయానో, బలవంతానో, ప్రలోభపెట్టో, భయపెట్టో, బతిమాలో ఏదో రకంగా లొంగ తీసుకున్నాడు. ఫోన్ ట్యాపింగ్ చేసో రకరకాల మార్గాలు. వాడు దొంగోడండి, ఎలాగైనా చేస్తాడు, ఏదో కన్నుల నుంచి వెళ్ళిపోతాడు దొంగతనానికి. ఇప్పుడు మీరు రైట్ రాయల్కి వెళ్ళి ఇప్పుడు ఏదైనా షాప్లోకి వెళ్ళాలనుకో, మీరు సింహద్వారం ముఖద్వారం చూసుకుంటారు లోపలికి వెళ్ళడానికి. దొంగోడేముంది, ఏదో దారి చూసుకుంటాడు లోపలికి వెళ్ళిపోవడానికి. కాబట్టి పరిపాలన ఎలా ఉందని అంటే చెప్పలేమండి డెఫినెట్గా.
అంటే ఇప్పుడు నేను నేను ఒకటి రెండు ప్రస్తావిస్తాను మీ దగ్గర.
అంటే
ఇప్పుడు సరే టూ ఇయర్లీ ఎవరికైనా సరే కనీసం ఆరు నెలలు హనీమూన్ పీరియడ్ ఉంటుందని చెప్పేసి అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్నప్పుడు జరిగినటువంటి దుర్మార్గాలు వీళ్ళు వచ్చిన తర్వాత కూడా జరుగుతున్నాయని ఎత్తి చూపించడానికి కొన్ని అంశాలను పదే పదే తెర మీద తెస్తున్నారు. ఉదాహరణకు మొన్న చీరాల్లో జరిగినటువంటి అత్యాచారం హత్య ఘటన కానివ్వండి, అక్కడెక్కడో ముప్పై కేజీలు గంజాయి బయటపడిందట. దాని మీద దాని మీద చూసారా గంజాయి వనమైపోతుందని మమ్మల్ని అన్నారు, మరి మీరు వచ్చిన తర్వాత ఏమైందని చెప్పేసి. సార్ దానికి ఎవరో కౌంటర్ ఇచ్చారు, ముప్పై కేజీల గంజాయి మొక్క అంటే అది ఎప్పుడు నాటాలి, ఎప్పుడు పెరగాలి, ఎప్పుడు అవ్వాలి, ఎప్పుడు వచ్చిద్దిరా అనేది కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు.
ఇప్పుడు అదే అసలు అసలు మీకు ఇప్పుడు మీకు గంజాయి పట్టుకున్నా ఏం పట్టుకున్నా ఆ స్మెల్ అదే మీకు చాలా క్లియర్గా ఒకటి చెప్తాను వినండి.
కానీ
మొన్న ఇరవై పంతొమ్మిదో తారీఖు ఇరవై తారీఖు ఒక రేప్ జరిగింది, హత్య జరిగింది బాపట్ల.
అవును అవును
నలభై ఎనిమిది గంటల్లో సాల్వ్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక్క కేసు అంటే ఒక్క కేసు సాల్వ్ అయిందా?
అవును
ఇలాంటి కనీసం వెయ్యి జరిగినాయి.
తన ఇంటి పక్కన సీతానగరం ఘాట్లో జరగలేదు కదా.
అదే వెయ్యి పైన జరిగినాయి. ఇటు లెక్కలోకి వచ్చినాయి, లెక్కలోకి రాని ఎన్నో.
అసలు వాటి గురించి పట్టించుకున్న వాడు ఉన్నాడా? అసలు దానికి సమీక్ష చేసిన వాళ్ళు ఉన్నారా? ఇప్పుడు హోంమంత్రి హుటాహుటిన వెళ్ళింది, ఓతు తీసుకుంది అసెంబ్లీలో, ఆ మధ్య నుంచి వెళ్ళింది ఆవిడ మంత్రి గారు. చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి వెళ్ళింది, ఇమ్మీడియట్గా ఆయన ఆదేశాలు ఇచ్చాడు. ఆయన బా బాధ్యత. ఎర్రచందనం దొంగలు పట్టుబడ్డారు మొన్న, నిన్న.
బహుశా ఐదేళ్ల తర్వాత మొదటిసారి అనుకుంటాను.
ఈ ఐదేళ్లలో ఒక్కరోజు ఒక్కసారి అంటే పట్టుబడ్డాడు ఎవడన్నాను? ఇంతకన్నా మీకు క్లారిటీ కావాలా? ఆటోమేటిక్గా ఇప్పుడు మీకు కొన్ని ఛానల్స్ని ఆపేశారు వాళ్ళు గత ప్రభుత్వంలో. ఫలితాలు రావడంతో కొన్ని ఛానల్స్ని ప్రచారం వదిలేశారు అక్కడ. ఎవడు చెప్పడం. మీకు ఇక్కడ ఇంకా వాసనలు ఉంటాయి, హత్యలు జరిగినాయి. మీరు దీన్ని ఏం గమనించాలి? ఆ దుర్మార్గం, ఆ మ్యానేటర్స్, నరమాంస భక్షకులు వాళ్ళు వాళ్ళు దొరికిపోయిన తర్వాత కూడా, వాళ్ళని బంధించిన తర్వాత కూడా వాళ్ళ ప్రయత్నాలు మానరు, ఇంకా హత్యలు జరుగుతున్నాయి. అంటే టీడీపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా ఎక్కడా కూడా రూల్ ఆఫ్ లాని బ్రేక్ చేయకుండా వ్యవహరిస్తున్నారని దీన్ని అర్థం చేసుకోవాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దర్జాగా దమ్ముగా అతను సొంత వాహనంలో ఎక్కెళ్ళాడంటే ఇక్కడ అసలు కక్ష సాధింపు అనేటువంటిది లేదని అర్థం చేసుకోవాలి ఫస్ట్ పాయింట్. మరి క్యాడర్ కోరుకుంటారు,
వాస్తవం.
నేను ఎందుకు అలా మీరు మీరు చెప్పచ్చు కదా, డెఫినెట్గా చెప్పరు వాళ్ళు. చట్టాన్ని తన పని తను చేసుకుని ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ పోలీసు రేపొద్దున బాధ్యుడు, డెఫినెట్గా పోలీసు మీద చర్య తీసుకుంటారు. నువ్వు ఎందుకు ఎక్కువ ఆ కారు, నువ్వు ఎందుకు వెళ్ళనిచ్చావు అతన్ని, దాన్ని వేచి ఉండాలి మనం ఆ చర్య తీసుకునేదాకా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే అతను అలాగే చేస్తాడు. ఒక ఊళ్ళో ఉంటాడు ఒకడు పోరంబోకు, చీరలు చింపేసి వాడు, వాడు అలాగే చేస్తాడు. ఇంకోటి బుద్ధిమంతుడు ఉంటాడు.
కానీ మనకి ఇక్కడ మీరు మీరు అన్నట్టుగా క్యాడర్ కొన్ని కొన్ని విషయాలు కోరుకుంటుంది అన్ అన్నదానికి నేను కొన్ని బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. కొడుకు వర్ధంతి రోజే నారాయణ అరెస్ట్ చేశారు. రఘురామకృష్ణరాజు పుట్టినరోజే ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేసి కస్టోడియల్ టార్చర్ చేశారు. సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆయన మ్యారేజ్ యానివర్సరీ పెళ్లి రోజునే ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. అంటే అకేషన్ చూసుకొని వాళ్ళు ఎంత ఆనందోత్సాహాల మధ్య ఉన్నారో కరెక్ట్గా అదే రోజు వాళ్ళ జీవితంలో విషాదం నింపాలని చెప్పేసి అంత సైకో మనస్తత్వంతో కక్ష కట్టుకున్న వాళ్ళని మీరు కనీసం మాత్రంగా ఏం చేయలేకపోతున్నారనేది ఇప్పుడు ప్రశ్న.
అలా కాదండి, ఇప్పుడు నేను దాన్ని చెప్తాను, వివరంగా చెప్తాను. రామోజీరావు గారిని కూడా ఆయన ఆరోగ్యం బాగోలేనప్పుడు వెళ్ళి ఓవర్ యాక్షన్ చేశారు.
అవును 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 పాపం ఆయన పడుకొని
ఆయన అనారోగ్యంగా ఉన్నప్పుడు వెళ్ళి ఆ విజువల్స్ బయటకు వచ్చినాయి, చంద్రబాబు గారి విచారణ విజువల్స్ బయటకు వచ్చినాయి.
అవును
ఇలాంటి ఇప్పుడు సెంట్రల్ జైల్లోకి వెళ్తాం విజువల్స్ బయటకు వచ్చినాయి. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చేశారు, ఎవరో కావాలని చేశారు. వీళ్ళు చేయరండి, వీళ్ళు చేస్తారని కూడా కోరుకోకూడదు ఆవిడ. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద అరెస్ట్ వారెంట్లు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రజలు వాళ్ళు వాళ్ళకి పెడతారు, నువ్వు ఎందుకు అరెస్ట్ చేయలేదని. అరెస్ట్ చేయకపోతే వాడు శంకరగిరి మన్యాలు పోతాడు.
అరెస్ట్ చేయలేదా? లోపల తీసుకెళ్ళి ఏం తోమారో మీరేం చూసారా? ఇక్కడ నేను గమనించాల్సింది ఏంటంటే, నేను వీళ్ళ వీళ్ళ మెతగ్గా ఉన్నారని నేను అన్నాను. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి వీళ్ళని వేధించిన దానికంటే కూడా ఎక్కువగా శిక్షిస్తారు వాళ్ళని చట్ట ప్రకారం. వాడు వేధించాడు బేస్లెస్గా. చంద్ర ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు లేవు, ఆయన ఏం తప్పు చేయలేదు కాబట్టి ఆయన మీద దొంగ కేసులు పెట్టాలి, ఇలాగా అడ్డగోలుగా వ్యవహరించాలి. అలాగే నారాయణ గారి ఇంటి మీద, లేకపోతే రామోజీరావు గారి ఇంటి మీద, జగన్మోహన్ రెడ్డి మీద వీళ్ళంత తాపత్రయం ప్రా ప్రయాస లేదు వీళ్ళకి. ఆడు దొంగోడు, ఆడు బోలెడు తప్పులు చేసాడు. ఇప్పుడు అప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతిరోజు రెండు రెండు మూడు నాలుగు ఐదు తప్పులు కూడా చేసాడు రోజుకి. అతను రెండు మూడు జన్మలు సరిపడగా శిక్ష ఉంటుంది. దానికోసం వీళ్ళు అడ్డగోలుకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? డైరెక్ట్గా కేసులు నమోదు చేస్తారు, రారా బాబు అని చెప్తారు.
అది మరి ఈ సందేశం ఎలా తెలుస్తుంది అనేది?
ఎలా తెలవాలి, ఎన్నాళ్ళు పట్టాలి? ఇప్పుడు మీకు ఇవాళ పెళ్ళి అయింది, రేపు పొద్దున బిడ్డ కావాలంటే వాళ్ళు అంటారు.
కాదు కాదు, నేను నేను అనేది ఆవే ఆవేశంతో మాట్లాడేటటువంటి కార్యకర్తలకి ఎలా తెలుస్తుంది అని.
ఇప్పుడు ఇప్పుడు అప్పుడు దీవించినప్పుడు అలా కాదండి, ఇప్పుడు డెఫినెట్గా తెలుసుకోవాలంతే. మాలాంటి వాళ్ళు చెప్పాలి. నాకు కూడా కోపం వస్తుంది ఒకసారి, ఎందుకంటే జగన్ చేసిన అరాచకాలు అలాంటివి. అలా ఎవడన్నా ఆవేశపడినా కానీ వాళ్ళు పట్టించుకోకూడదు. సర్లే ఆవేశం ఉంటుందిలే అనుకోవాలి. వాళ్ళు కూడా వాళ్ళు కూడా తీవ్రంగా బాధపడి కొంచెం వాళ్ళ మీద ఇది ఉండకూడదు. ఎలాగంటే సపోజ్ నాకు కూడా అనిపిస్తుంది, ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇన్నాళ్ళు వదిలేరు, పోలీ నేను పోలీసు వాళ్ళని తిట్టాను, వాళ్ళు ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే వాళ్ళు నాకు నాకు పోలీసు ఉద్యోగం అంటే ఎంతో ఇష్టం, వాళ్ళంటే ఎంతో గౌరవం. అలాంటిది నాకు కూడా కోపం వచ్చి వాళ్ళు బూట్లు అవుతారు కట్ట అనేస్తాను నేను. ఎందుకంటే అందులో మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళు బాధపడతారు. నన్ను అభిమానించే వాళ్ళు నాతో ఫ్రెండ్షిప్, నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు అందులో, వాళ్ళు హర్ట్ అవ్వచ్చు. కానీ ఒక్కోసారి సహజం, మానవ మాత్రులు కదా మనం. వాడు అలా చేసాడు మీరు ఎందుకు చేయలేదు అంటారు. కానీ వీళ్ళు అలా చేయరు. వీళ్ళు పగడ్బందీగా వెళ్తారు. తెలివైన వాళ్ళు కదా, బుర్ర ఉన్నవాళ్ళు కదా. వాడు గొయ్యి ఆడినే తవ్వుకొనిస్తారు. వీళ్ళు ఏమి చూస్తూ ఉంటారు, ఆడు గొయ్యి ఆడే తవ్వుకుని ఆడే ఆడే కప్పెట్టుకుంటాడు. ఇప్పుడు అదే జరుగుద్ది. జగన్మోహన్ రెడ్డి మీరు కొత్తగా కేసులు సృష్టించగలద్ది. ఆల్రెడీ ఈడీ సిబిఐ కేసులు కాకుండా ఈ ఐదేళ్లలో సరిపడగా బోలెడు కేసులు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఏం ఆలోచించాలంటే వాడి దగ్గర నుంచి డబ్బులు ఎలా శిక్షించడం కంటే కూడా డబ్బు ఎలా రికవరీ చేయాలి. ఈ రాష్ట్ర సంపదను కొల్లగొట్టేసాడు అతను. దాదాపు పది లక్షల కోట్లు ఉంటాయి మొత్తం అందరూ దొబ్బేసింది వాళ్ళని. ఆ పది లక్షల కోట్లు తెచ్చేస్తే చంద్రబాబు గారు ఎలాగ ఆలోచిస్తాడు, మూడు పోలవరాలు కట్టచ్చు, నాలుగు అమరావతిలు కట్టచ్చు, ఇంకా బ్రహ్మాండంగా చేయొచ్చు అనుకుంటాడు. ఆ ఆ వైపు ఆలోచిస్తున్నాడేమో. మనం కూడా సమయం ఇవ్వాలి, ఆలోచించాలి. రెడ్ బుక్ అంటున్నారు కదా, థిక్ రెడ్ బుక్ అది. డెఫినెట్గా లోకేష్ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాడు, ఎవరిని విడిచిపెట్ట. ఎందుకంటే నీకంటే నాకంటే కూడా వాళ్ళ తండ్రిని ఆ గదిలో చూసిన తర్వాత, నిర్బంధం చూసిన తర్వాత ఒక రకమైన వ్యధ, కృంగిపోయాడు మనిషి, అయినా సరే నిలబడ్డాడు లైన్ హార్టెడ్గా. కాబట్టి మనం అలాగే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ వాళ్ళు ప్రత్యక్షంగా అనుభవించిన వాళ్ళు కదా, వాళ్ళకన్నా మనకి ఎక్కువ పెయిన్ ఎందుకుంటుంది.
ఎస్.
అలాగే డెఫినెట్గా ఈ బాధలు ఇప్పుడు మాలాంటి వాళ్ళు కొంత పనిచేసాం, ప్రజాస్వామ్యానికి అనుకూలంగా పనిచేసాం, పార్టీలకు కాదు. మేము రాష్ట్రంలో జరుగుతున్న అరాచకానికి వ్యతిరేకంగా మాట్లాడాం. ఫీల్డ్లో యుద్ధం చేశారు కొంతమంది, రక్తగాయాలైన ప్రాణాలు కోల్పోయారు కొంతమంది. మనకన్నా వాళ్ళు ఎంతో చాలా గొప్పవాళ్ళు. ఈ ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి గడ్డి పరకు కూడా కదిలొచ్చింది. ఎవడి స్థాయిలాడు ఒక్క మాట మాట్లాడినా, ఒక్క ఓటు వేయించినా, తన ఓటు వేసినా, ఒక్కసారి జెండా ఎత్తిన అతనికి వ్యతిరేకంగా వాళ్ళందరూ కూడా పనిచేసినట్టే. కాబట్టి ఎవడో ఎక్కువ కాదు, ఎవడో తక్కువ కాదు, ఇది అందరూ కూడా గమనించుకోవాలి. పార్టీ కొద్దిగా సమయం ఇవ్వాలి. అన్నాటికన్నా ముఖ్యంగా పార్టీ భవిష్యత్తు వాళ్ళు నిర్మించుకుంటారు భవిష్యత్తు కోసం. డెఫినెట్గా వాళ్ళు ఏం మాట హామీ ఇచ్చారో, పెన్షన్లు ఎలాగ హామీ ఇచ్చారో, దుష్ట శిక్షణ కూడా హామీ ఇచ్చారు. హామీ నెరవేరడానికి మీరు వేచి ఉండాలి కొద్దిగా. డెఫినెట్గా దుష్ట శిక్షణ చేస్తారని నేను నమ్ముతున్నాను. మనందరం నమ్మాలి.